Hello guys, welcome to my channel. So guys, నేను మీ మంగళ అనిల్ని. So hello guys, welcome to my channel. So guys, నేను ఒక డెసిజన్కి వచ్చిన. సో ఆ డెసిజన్ ఏంటిదంటే, సో ఇప్పటి నుంచి మన ఛానల్లో వీక్లీ వీక్లీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో ఏంటంటే ఇప్పుడు నేను ఒక డెసిజన్కి వచ్చిన. ఆ డెసిజన్ ఏంటిదంటే గైస్, సో ఇప్పుడు నేను దేని మీద వీడియోస్ చేయాలనేది నాకు అర్థం అవ్వట్లేదు. సో కొంచెం సస్పెన్స్లో ఉన్నా, I mean కొంచెం ఏంటంటే కొంచెం ఆలోచనలో పడ్డా. సో అదేంటంటే, సో ఇప్పుడు నేను మూవీ రివ్యూస్ పైన వీడియోస్ చేయాలా లేకపోతే భగవత్ గీత మీద వీడియోస్ చేయాలనేది కొంచెం అర్థమవుతలేదు. సో అందుకని నాకేం అర్థం అవ్వట్లేదు. సో మీరే కామెంట్లో చెప్పండి గైస్, మా భగవత్ గీత గురించి వీడియోస్ చేయాలా లేకపోతే మూవీ రివ్యూస్ గురించి వీడియోస్ చేయాలా, మీరే చెప్పండి. సో ఇంతవరకు చాలా సపోర్ట్ చేస్తారు గైస్. సో దగ్గర దగ్గర 3K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గర ఉన్నాము, అంటే 3K సబ్స్క్రైబర్స్కి కొంచెం రీచ్లో ఉన్నాము. సో ఇలాగే సపోర్ట్ చేయండి గైస్. సపోర్ట్ చేసిన కొద్దీ నాకు కూడా కొంచెం రెట్టింపు ఉత్సాహం వస్తుంది. సో నాకు ఇదే అర్థం అవ్వట్లేదు గైస్, సో దేని గురించి వీడియోస్ చేయాలన్నది. అందుకే నేను అవి ఇవి సాంగ్స్ అవి ఇవి అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియోస్ చేయక కూడా చాలా రోజుల గ్యాప్ వచ్చింది. సో ఛానల్ పోయగలని భయంతో నేను వీక్లీ వీక్లీ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. సో మూవీస్ గురించి చేయాలా అంటే మూవీ రివ్యూస్ గురించి చేయాలా లేకపోతే భగవత్ గీత శ్లోకాల గురించి వీడియోస్ చేయాలన్నది మీరే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో నాకు మీరు ఎక్కువ దేనికైతే సపోర్ట్ చేస్తారో సో నేను దాని గురించి మాత్రమే చేస్తాను. భగవత్ గీత గురించి అంటే భగవత్ గీత గురించి చేస్తాను. సో లేదు మూవీ రివ్యూస్ అంటే మూవీ రివ్యూస్ గురించి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకేనా డార్లింగ్. సో ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thanks. And మన ఛానల్ తొందరగా ఇప్పటికే 2-3 ఇయర్స్ అయింది మన ఛానల్ గిట. ఈ 2K సబ్స్క్రైబర్స్కి 2-3 ఇయర్స్ అయింది. సో ఫైనల్లీ 2K సబ్స్క్రైబర్స్కి గిట రీచ్ అయ్యాం మనము. సో ఈ 2K 3K ఈ 3K subscribers గిట్ట దగ్గరికి దగ్గరగా రీచ్ అవ్వబోతున్నాం. సో మీరు సపోర్ట్ చేసిన కొద్దీ ఇంకా నాకు కొంచెం రెట్టింపు ఉత్సాహం ఉంటుంది. సో మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మనకి దగ్గర దగ్గరగా 4K 5K వచ్చినా మనకి చాలు. సో నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ గిట్ట ఎక్కువ వద్దు. సో మనకు 3K 4K subscribers ఉన్న చాలు. సో సో మీరు నాకు కామెంట్ బాక్స్లో ఏదో ఒకటి చెప్పండి డార్లింగ్. సో భగవద్గీత గురించి వీడియోస్ చేయాలా లేకపోతే మూవీ రివ్యూస్ చెప్పాలా, మీ ఇష్టం, ఏదైనా సరే నేను రెడీ దానికైతే, నేనైతే దానికి రెడీ ఉంటా. So movie reviews or Bhagavad Gita shlokas మీ ఇష్టం. అంటే శ్లోకాలతో పాటు అవి అర్థాలు గిట్ట నేను ఒక బుక్లో రాసుకుంటా ఒకవేళ భగవద్గీత గురించి అంటే. సో మీదే గైస్, మీరే ఏదో ఒకటి చెప్పాలి, ఓకేనా డార్లింగ్? సో గైస్, నేను మళ్ళీ వీడియోస్ పెట్టినాక కూడా మీరు లైక్స్ డిస్లైక్స్ కూడా చేయట్లేదు చాలామంది. సో వీడియోస్కి లైక్స్ డిస్లైక్స్ కూడా చేయండి. సో ఎందుకంటే నాకు కూడా తెలియాలి కదా ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది డిస్లైక్స్, అంటే ఎంతమందికి నచ్చుతుంది ఎంతమందికి నచ్చుతలేదు అన్నది నాకు కూడా తెలియాలి కాబట్టి. సో గైస్, చాలా రోజులు అయింది గ్యాప్ వచ్చి, ఇక్కడ వీడియో చేయక గ్యాప్ వచ్చి. సో అందుకే కొంచెం భయం ఉంది, కొంచెం టెన్షన్గా అవుతుంది. సో గైస్, సో మీరు నాకు కామెంట్స్లో చెప్పండి గైస్, నేను భగవద్గీత గురించి వీడియో చేయాలా లేకపోతే మూవీ రివ్యూస్ గురించి చేయాలా. సో మీరు చెప్పేదాన్ని బట్టి నేను కూడా వీడియోస్ చేస్తాను, ఎందుకంటే నాకు గిట్ట ఏం అర్థం అవ్వట్లేదు. మూవీ రివ్యూస్ గురించి వీడియోస్ చేయాలా లేకపోతే భగవద్గీత గురించి వీడియోస్ చేయాలా నాకు కూడా అర్థం అవ్వట్లేదు. సో ఈ సిచ్యువేషన్లో నేను వీడియోస్ గిట్ట చేయట్లేను, అందుకు ఓన్లీ కొన్ని కొన్ని సాంగ్స్ ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. సో రొమాంటిక్ సాంగ్స్ అప్లోడ్ చేస్తున్నాను. సో ఎడిట్ చేసి 4K క్వాలిటీలో. సో లేదు 4K క్వాలిటీలో సాంగ్స్ ఎడిట్ చేసి పెట్టమన్నా పెడతాను, కాకపోతే కొన్ని కాపీరైట్స్ వస్తాయి. సో అది ఒకటి కొంచెం కష్టం, కాపీరైట్స్ని మనం ఎదుర్కోలేము మన YouTube channel. So guys, so please give me support me darling. So మీరే ఏదో ఒకటి చెప్తే నేను దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు ఏమన్నా ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో అంటే సో ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు నా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను, అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో మీరు ఏదో ఒకటి కామెంట్ బాక్స్లో నాకు చెప్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను, I mean ఆ వీడియోస్ చేస్తాను. భగవద్గీత గురించి అంటే భగవద్గీత గురించి, లేకపోతే మూవీ రివ్యూస్ గురించి అంటే మూవీ రివ్యూస్ గురించి చేస్తాను గైస్. సో కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ చెప్పండి డార్లింగ్స్. సో దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తాను, ఓకేనా darlings? Bye, please support me darlings. So మనకి 4K 5K subscribers ఉన్న చాలు. సో ఇప్పుడు 3K సబ్స్క్రైబర్స్కి మనం చాలా దగ్గరలో ఉన్నాం. So please please darlings, please support me. Thank you darlings, thank you, bye bye.